అందరికీ నమస్కారం ఒక్క కార్తీక శుక్రవారం అయినా ఇంట్లో ఇలా పూజ చేయండి ఏడు తరాల తరగని ఐశ్వర్యం మీ సొంతం కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది శివకేశవులకు ఇద్దరికీ ప్రీతిపాత్రమైన మాసం ఈ కార్తీక మాసం కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు దేవేరీ అయిన లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఆశీస్సులను పొందాలంటే ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి కార్తీక శుక్రవారం రోజున చేసే పూజలకు చాలా విశిష్టత ఉంటుంది ఈ కార్తీక మాసంలో ఒక్క శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించిన వారికి ఆ తల్లి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని పరిహారాలను పాటించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ కార్తీక శుక్రవారం రోజున ఇంట్లో తప్పకుండా పూజ చేసుకోవాలి లక్ష్మీదేవికి రాళ్ల ఉప్పు అంటే చాలా ఇష్టం వాస్తు శాస్త్రంలో రాళ్ల ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంది ఈ కార్తీక శుక్రవారం రోజున రాళ్ల ఉప్పుతో కొన్ని పరిహారాలను చే మీ ఇంట్లో ధనానికి ఎటువంటి లోటు ఉండదని పండితులు చెబుతున్నారు ఈ కార్తీక శుక్రవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసుకుని గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ ప్రారంభించాలి ఈ కార్తీక శుక్రవారం రోజున ఇంటిని తుడిచే సమయంలో చిటికెడు పసుపు ఒక టీ స్పూన్ జాలె ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేయాలి ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి మంచి ఫలితాలు ఉంటాయి ఇంట్లో ఆర్థిక రాబడి కూడా పెరుగుతుంది కార్తీక శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ ఇంటి ముందు అష్టదల పద్మం ముగ్గు వేసుకోవాలి అష్టదల పద్మం ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం ఈ ముగ్గు ఉన్న ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుమోపుతుంది కాబట్టి శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ మీ ఇంటి ముందు అష్టదల పద్మం ముగ్గు వేసి ముగ్గుపైన పసుపు కుంకుమలు వేయండి అలాగే ఈరోజు మీ ఇంటి ప్రధాన తలుపు మీద గంధంతో ఒక స్వస్తిక్ గుర్తుని వేయండి స్వస్తి గుర్తు ఉన్న ఇండ్లు డబ్బుతో నిండిపోతుంది మరీ ముఖ్యంగా ఈ కార్తీక శుక్రవారం రోజున మీ ఇంటి తలుపు మీద స్వస్థ గుర్తు వేస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి ఖచ్చితంగా లభిస్తుంది అలాగే ఈ శుక్రవారం రోజున ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు రాళ్ళ ఉప్పు వేసుకుని స్నానం చేయండి ఇలా స్నానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి సిరి సంపదలు వరిస్తాయి లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ కార్తీక శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి పటానికి ఐదు గులాబీ పూలను పెట్టి ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది అలాగే ఈ రోజున పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో కొన్ని తులసి ఆకులు వేసి పూజ గదిలో పెట్టి పూజ చేయాలి పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి ఈ నీటిలో దైవశక్తి నిక్షిప్తమై ఉంటుంది ఈ శుక్రవారం రోజున ఈ నీటిని తాగడం వల్ల మీ కుటుంబం అంతా ఆయుర సిరి సంపదలతో జీవిస్తారు శుక్రవారం రోజున పూజ చేసే ఆడవాళ్ళు పచ్చ రంగులో కానీ ఎరుపు రంగులో ఉన్న చీరలను కానీ కట్టుకొని ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది అలాగే శుక్రవారం ఎరుపు రంగు గాజులు వేసుకొని పూజ చేయడం చాలా చాలా మంచిది ఇలా చేయడం వలన లక్ష్మీదేవి సంతోషించి ఆ స్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది మనం శుక్రవారం పూజ చేసేటప్పుడు ఇంట్లోని మీ పూజ గదిలో ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించి పూజ చేయాలి అప్పుడే మీ పూజలకు పుణ్యం లభిస్తుంది ఈ కార్తీక శుక్రవారం రోజున పూజ చేసే వాళ్ళు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి అదే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది అలాగే ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్న వారు ఈ కార్తీక మాసంలో ఒక్క శుక్రవారం రోజైన ఉప్పు దీపం దీన్నే ఐశ్వర్య దీపం అంటారు ఉప్పు దీపం వెలిగిస్తే మీ ఇంటికి ఐశ్వర్యాలు సిరి సంపదలో చేకూరుతాయని పండితులు చెబుతున్నారు మొదట ఒక పెద్ద మట్టి ప్రమిద తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాని నిండా రాళ్ళు ఉప్పు పోయాలి ఇప్పుడు ఈ ఉప్పు మీద ఒక చిన్న మట్టి ప్రమిద పెట్టి దానిలో రెండు రూపాయల బిల్ల కొన్ని అక్షతలు వేసి దాని మీద మరో మట్టి ప్రమిద పెట్టి దానిలో నువ్వుల నూనె పోసి మూడు వత్తులు వేసి దీపాన్ని వెలిగించుకొని దీపాన్ని పూలతో అలంకరించుకోవాలి దీన్నే ఉప్పు దీపం అంటారు శ్రీ మహాలక్ష్మిదేవికి ఉప్పు దీపం అంటే చాలా ఇష్టం ఎవరైతే కార్తీక మాసంలో ఒక్క శుక్రవారం రోజైనా ఉప్పు దీపం వెలిగిస్తారో అలాంటి ఇంట్లో ఎటువంటి ఆర్థిక కష్టాలు ఉండవు లక్ష్మీదేవి ఆశీస్సులతో ఆర్థిక రాబడి ధనాకర్షణ పెరుగుతుంది ఇక పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను పెట్టినా సరిపోతుంది ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు శుక్రవారం పూజ చేసేటప్పుడు రెండు అరటి పండ్లను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి ఈ శుక్రవారం నాడు ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కొరత లేకుండా మీ ఇల్లు ఎల్లప్పుడూ ఐశ్వర్యంతో నిండిపోతుంది అలాగే ఈ కార్తీక శుక్రవారం రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దాన్ని రెండు చెక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమలు అద్ది మీ గుమ్మానికి రెండు వైపులా పెట్టండి ఇలా చేస్తే మీ ఇంటిపై ఉన్న నరదృష్టి నరఘోష తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది ముఖ్యంగా ఈ కార్తీక శుక్రవారం నాడు మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి ఇలా వెలిగిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది ఫలితంగా మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు ఇంట్లో దారిద్ర్యం నశిస్తుంది ఈ విధంగా ఈ కార్తీక శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి ఓం శ్రీ లక్ష్మీ నారాయణాయన మహా అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం వేసి మూడు ప్రదక్షిణలు చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేయండి అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం మీద ఒక యాలక్కాయ పెట్టి అమ్మవారికి హారతి ఇవ్వండి ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో పదకొండు రూపాయి బిల్లులను పెట్టి పూజ చేయాలి పూజ పూర్తయిన తరువాత వీటిని బీరువాళ్ళు డబ్బు దాచుకునే చోట పెట్టుకోండి ఇలా చేస్తే మీ ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉంటుంది తులసి మొక్కలు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కార్తీక మాసంలో తులసి పూజకు విశేషమైన స్థానం ఉంటుంది కార్తీక మాసమంతా తులసిని పూజిస్తే అఖండ ఐశ్వర్యం మీ ఇంటికి మాసం మాసమంతా తులసి పూజ చేయలేని వారు కనీసం కార్తీక సోమవారాలు శుక్రవారాల్లో అయినా తులసిని పూజిస్తే మీకున్న అప్పులు ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి కాబట్టి కార్తీక శుక్రవారం నాడు తులసి మొక్కకు పా పాలు పోసి పసుపు కుంకుమ పెట్టి తులసి కోట దగ్గర దీపం వెలిగించి మూడు ప్రదక్షిణలు చేస్తే స్త్రీలకు దీర్ఘసుమంగళ యుగ ప్రాప్తి చేకూరుతుంది శుక్రవారం రోజున రాత్రి సమయంలో ఒక గాజు గ్లాసులో నీటిని పోసి అందులో కాస్త రాళ్ళ ఉప్పు వేసి ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాసుని ఇంట్లో నైరుతి మూలలో ఉంచండి ఇలా చేస్తే ఇంట్లో దేనికి లోటు అనేది ఉండదు ఇంట్లో ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది ఈ కార్తీక శుక్రవారం రోజున రాత్రి నిద్రపోయే ముందు ఒక గాజు గిన్నెలో రెండు చెంచాల రాళ్ళ ఉప్పు నాలుగు లవంగాలు వేసి మీ ఇంట్లో ఒక మూలన పెట్టండి మరుసటి రోజు ఉదయం శనివారం రోజు ఈ ఉప్పును తీసి ఎవరో తిరిగిన చోట పడేయండి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి డబ్బు రాక ప్రారంభమవుతుంది మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు అలాంటి వారు ఈ కార్తీక శుక్రవారం రోజున రాత్రి సమయంలో ఎవరికి ీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు గాజు పాత్రలో రాళ్ళ ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూన్ పసుపు కుంకుమ వేసి దీనిని మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికీ తెలియని ప్రదేశంలో పెట్టండి ఇలా ఏడు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టుకోవచ్చు ఉప్పు కలర్ లైట్గా నలుపు రంగులోనికి మారుతుంది అలా మారిన తర్వాత దీన్ని తీసేయండి శుక్రవారం రోజున ఇలా చేస్తే మీరు అనుకున్నది నెరవేరుతుంది మీ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీ ఇంట్లో ఆర్థిక రాబడి ధనాకర్షణ పెరుగుతుంది మీ ఇంట లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది ఎవరి ఇళ్లలో అయితే డబ్బు కొరతతో బాధపడుతున్నారో వ్యాపారంలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఈ కార్తీక శుక్రవారం రోజున ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు కుంకుమ పూలను వేసి ఈశాన్య మూలన ఉంచుకోవాలి అప్పుడు వారికి వారి ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది ఆర్థిక కష్టాల నుండి గట్టెక్కాలంటే ఉప్పుతో శుక్రవారం రోజున ఈ పరిహారాలను చేయాలని ఇలా చేస్తే మీకు మీ ఇంటికి లక్ష్మి లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలను ఇస్తుందని పండితులు సూచిస్తూ ఉన్నారు ముఖ్యంగా చెప్పాలంటే జ్యేష్ఠాదేవిని వదిలించుకునేందుకు ఉప్పుతో పరిహారాలను చేయాలి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఇటువంటి వారెన్నో మంచి డ్యూస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ ఫర్ వాచింగ్